నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ ఆషాఢ మాసం ఏకాదశి రోజున కొన్ని పదార్థాలను అయితే మనం తినకూడదు. ఆ పదార్థాలు ఏంటివి, ఎందుకు తినకూడదు అనేది కూడా చెప్తానండి. ఇక ఈ రోజున మనం ధనప్రాప్తి కోసం, విశేషమైన ధనయోగం కలగడం కోసం ఒక చిన్న పరిహారాన్ని కూడా చెప్తాను. తప్పకుండా మీరు చేసుకుని ఫలితాన్ని పొందండి. చాలా అద్భుతమైన శక్తి కలిగిన పరిహారం ఇది. ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశి అనేది చాలా విశేషమైన శక్తి కలిగిన రోజు. శ్రీ మహావిష్ణువు ఈ రోజున యోగ నిద్రలోకి వెళ్తాడు. 4 నెలల వరకు యోగ నిద్రలో ఉంటాడని చెప్తారు. అన్ని ఏకాదశుల్లో కంటే ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశి అనేది చాలా విశేషమైన శక్తి కలిగి ఉంటుంది. చాలామంది ఏకాదశి వ్రతం కూడా చేస్తూ ఉంటారు. ఆహారం అంటే ఏమీ తీసుకోకుండా పాలు పండ్లతో ఈ విధంగా తీసుకుంటూ ఉపవాసం చేస్తారు. శ్రీ మహావిష్ణువు యొక్క శక్తి పొందడానికి చేస్తూ ఉంటారు. మన ఇంట్లో ఉండే వస్తువులతో, చిన్న చిన్న వస్తువులతోని ఈ రోజున మనం ఒక పరిహారం చేసుకుంటే అద్భుతమైన శక్తిని పొందొచ్చు. ఈ చిన్న ఉపాయాన్ని మీరు చేయడం వల్ల మీ మనసులో ఉన్న మనోసంకల్పాలు, కోరికలు అన్నీ కూడా ఏవైతే ఉన్నాయో నెరవేరుతాయి. అనేక రకాలైన సమస్యల నుంచి, ఇబ్బందుల నుంచి బయటపడతారు. ఆషాఢ మాసంలో కొన్ని పదార్థాలు అయితే మనం తినకూడదండి, వాటి గురించి కూడా చెప్తాను. దానికన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇంకా చాలామంది సమస్యల గురించి అడుగుతున్నారు కదండి, మన ఛానల్లో ఎన్నో రకాలైన పరిహారాలు ఉన్నాయి. ఒక సమస్య మీదనే చాలా పరిహారాలు ఉన్నాయి. అంటే అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, దోషాలు, ఆస్తి తగాదాలు, చాలా సమస్యల మీద నేను పరిహారాలు చెప్పానండి. అన్ని పరిహారాలు ఫలితాలు ఇచ్చేటివే, కానీ ఒక పరిహారాన్ని కొందరు చేసుకునే వీలుంటుంది, కొందరికి చేసుకోలేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి అక్కడ చెప్పే సమయము, పదార్థము మీ వీలుని బట్టి ఒక పరిహారాన్ని మీ సమస్యను బట్టి ఎంచుకుని ప్రయత్నం చేయండి, కరెక్ట్గా చేసుకోండి. ఒకవేళ చెప్పిన పదార్థం లేదండి, మరి వేరే పదార్థాలతో చేసుకోవచ్చా, ఆ సమయంలో మాకు కుదరదండి, మాకు డ్యూటీ ఉందండి, ఇలా మీకు కుదిరిన సమయంలో అంటే వేరే పదార్థాలతో చేస్తే ఫలితం అయితే రాదండి. ఖచ్చితంగా చెప్పిన టైంలోనే చేసుకుంటేనే మంచి రిజల్ట్ ఉంటుంది. ఎందుకంటే ఇలాంటి చిన్న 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 పరిహారాల్లో మన మానసిక స్థితి, పదార్థము, అలానే సమయము, మన యొక్క ప్రేరణ శక్తిని బట్టి ఇవన్నీ కూడా పనిచేస్తాయి. కాబట్టి ఇప్పుడు చెప్పుకునే విధంగా గుర్తుపెట్టుకుని ఈ విధంగా ప్రయత్నం చేయండి. సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ వచ్చేలా ఆల్ అనే ఆప్షన్ని తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. వీడియోని అయితే ఆఖరి వరకు చూడండి, అన్ని విషయాలు తెలుస్తాయి. సరేనండి, ఇక లేట్ చేయకుండా మిగతా వివరాలకు వెళ్దాము. ఈ ఆషాఢ ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ కూడా ఉదయాన్నే లేచి స్నానాది కార్యక్రమాలు చేస్తారు. అయితే మీరు స్నానాది కార్యక్రమాలు చేయడానికి ముందుగా బకెట్ నీళ్ళల్లో కొద్దిగా పసుపు, అలానే కొద్దిగా గంధం వేసి, అంటే ఒక అర స్పూన్ కానీ పావు స్పూన్ కానీ ఒక చిటికెడు కానీ పసుపు గంధం ఆ విధంగా వేసి ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ కూడా స్నానాది కార్యక్రమాలు చేసుకోండి. ఈ విధంగా స్నానం చేయడం వల్ల సుఖ సంతోషాలు పెరుగుతాయి. ఆ శ్రీ మహావిష్ణువు యొక్క కృపా కటాక్షం మీ మీద ఉంటుంది.
అన్ని రోజులు చేయలేకపోయినా రేపు కనీసం ఒక్క రోజైనా సరే చేయండి. ఇక తినకూడని పదార్థాలు ఏంటో చెప్తానండి. ఈ రోజున పొరపాటును కూడా ఇలాంటి ఎర్రటి కందిపప్పును తినకూడదు. ఇక్కడ పిక్ పెట్టాను కదండి, అలాంటి ఎర్రటి కందిపప్పును తినకూడదు. అలానే వంకాయ కూడా తినకూడదండి. ఈ రెండు పదార్థాలను కూడా ఆ రోజు వండకుండా ఉంటే మంచిది. తెలియక తింటే ఏమైనా అవుతుందా అంటే ఏం కాదండి. కానీ ఎవరైతే ఏకాదశి వ్రతం చేస్తుంటారు కదా, ఆ రోజున మాత్రం మీరు ఉపవాసం ఉండి సాయంత్రం ఆహారం తీసుకుంటూ ఉంటారు కదా, అందులో ఈ వంకాయ అలానే ఈ ఎర్రటి కందిపప్పు అనేది లేకుండా చూసుకోండి. దానివల్ల విశేషమైన అద్భుతమైన మానసిక శక్తి వస్తుంది మీకు. ఏదైతే మీ జీవితంలో ఉన్నాయో ఆ కష్టాలు అనేటివి మెల్లమెల్లగా తొలగిపోతాయి. ఇక ఈ రోజున ఉపవాసం ఉండి పాలు, పండ్లు అలాంటివి తీసుకుంటూ ఉంటారు కదండి. కానీ మీరు పొరపాటును కూడా రైస్తో వండే ఏవైనా ఆహార పదార్థాలు, పులిహోర కానీ ఇలాంటివి రైస్తో చేస్తారు కదండి, ఏవైనా సరే రైస్తో ఉన్నవి మాత్రం తీసుకోకండి. అంటే ఆ రోజున అన్నంతో చేసిన పదార్థాలు తీసుకోకూడదు. ఉపవాసం ఉండి చేసేవారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ తీసుకోకండి. ఇక ఈ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువుకి బెల్లంతో చేసిన పదార్థాలు అంటే పరమాన్నము అలానే ఇలాంటి పదార్థాలు మీరు పెట్టడం వల్ల, అంటే బెల్లంతో చేస్తూ ఉంటారు కదండి రకరకాలుగా ఏవైనా సరే తీపి పదార్థాలను, వాటిల్లో ఏవైనా సరే స్వామివారికి పెట్టడం వల్ల విశేషమైన శక్తి ఉంటుంది. ఇలాంటి రోజుల్లో చాలా విశేషమైన శక్తి ఉంటుంది. మనం దానిని వినియోగించుకోవాలండి, ఎవరు వదులుకోకండి ఇలాంటి మంచి పర్వదినాల్ని. ఇక తర్వాత మరొక పరిహారం చెప్తానండి. ఇక్కడ ఈ ఏకాదశి రోజున ఉదయం నుంచి రాత్రి లోపుగా ఎప్పుడైనా సరే ఇప్పుడు చెప్పే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. మీరేం చేస్తారంటే ఒక పసుపు కలర్ క్లాత్ తీసుకోండి, అంటే కాటన్ క్లాత్ తీసుకోండి. అలానే కొద్దిగా మీరు సింధూరాన్ని తీసుకోండి. ఈ సింధూరాన్ని కాస్త బౌల్లో వేసి దీనిలో కొద్దిగా ఆవు నెయ్యి వేసి ఈ విధంగా చక్కగా కలిపి పేస్ట్ లాగా తయారు చేయండి. ఈ విధంగా తయారు చేసిన తర్వాత ఈ పసుపు రంగు క్లాత్ ఉంది కదండి, దీని మీద ఓం గుర్తు వేయాలి. మీ అందరికీ తెలిసిందే కదండి, ఇక్కడ నేను చూపించేలా ఈ విధంగా మీరు ఓం గుర్తు వేయాలి. ఖచ్చితంగా మీరు సింధూరంలో ఆవు నెయ్యి కలిపి ఈ విధంగా గుర్తు వేయాలి, ఓం గుర్తు వేయాలి. వేరే నూనెలో మాత్రం సింధూరంలో కలిపి మాత్రం వేయకండి. ఖచ్చితంగా ఆవు నెయ్యి వాడితేనే ఇక్కడ ఫలితం వస్తుంది. ఈ విధంగా మీరు క్లాత్ మీద ఓం గుర్తు వేసిన తర్వాత ఇక్కడ చూసారు కదండి, ఈ విధంగా ఓం గుర్తు వేసి పైన ఈ విధంగా పెట్టాలన్నమాట. ఇలా గుర్తు వేసిన తర్వాత మీరు విష్ణుమూర్తి పటం ముందు, అంటే ఒకవేళ విష్ణుమూర్తి పటం లేకపోతే మీ ఇంట్లో పర్వాలేదండి, దశావతారాల్లో ఉన్న స్వామివారు అంటే వెంకటేశ్వర స్వామివారు, రాముల వారు, కృష్ణుడు ఇలాంటి వారు దశావతారాల్లో ఎవరైనా ఆయనే కదండి. ఆయన పటం ముందు చక్కగా ఈ ఓం గుర్తు వేశారు కదండి, ఈ క్లాత్ని మీరు పూజ చేసే చోట పెట్టండి. పెట్టిన తర్వాత ఎలా అయినా సరే ఏకాదశి రోజున దీపారాధన చేస్తారు కదండి, మీరు దీపారాధన చేసుకుని ఆ దీపారాధన స్వామివారికి చూపించండి. అలానే ధూపాన్ని కూడా చూపించి తర్వాత ఈ ఓం గుర్తు వేశారు కదండి, క్లాత్ పెట్టారు కదా, దానికి కూడా చూపించండి.
ఇక తర్వాత మీ మనసులో ఉన్న ధనానికి సంబంధించిన కోరికలన్నీ చెప్పుకోండి. ఇలా మీ కోరిక చెప్పుకున్న తర్వాత ఈ మంత్రాన్ని కూడా మీరు ఒకసారి అనుకోండి. ఆ మంత్రం ఏంటంటే ఓం నమో నారాయణాయ ఈ మంత్రం అనుకోండి. లేదంటే ఓం నమో భగవతే వాసుదేవాయ అని శ్రీ మహావిష్ణు యొక్క స్వరూపమైన ఏ నామాన్నైనా సరే మీరు తలుచుకోవచ్చు. లేదంటే ఓం క్లీం కృష్ణాయ నమః, ఓం క్లీం కృష్ణాయ నమః అని ఎవరినైనా సరే ఆ విష్ణుమూర్తి స్వరూపమైన వారి యొక్క నామాన్ని ఏ నామాన్నైనా సరే మీరు తలుచుకోవచ్చు. ఈ విధంగా తలుచుకోవడం వల్ల ఏంటంటే విశేషమైన ఫలితం ఉంటుంది. అలానే విష్ణు సహస్రనామాలు మీకు చదవడం వస్తే తప్పకుండా చదవండి. ఈ రోజున ఈ విధంగా మీ పూజా రూమ్లో ఆ క్లాత్ను అలా పెట్టండి. అక్కడే మీరు కాస్త పక్కగా, అంటే మీరు ఎక్కడైతే దేవుడికి పూజ చేసుకుంటూ ఉంటారు కదండి ప్రతిరోజు, అక్కడ పెట్టారు కదండి మామూలుగా, ఆ పక్కగే ఆ క్లాత్ని అక్కడే ఉంచేసేయండి పూజ గదిలోనే. కానీ మేము 10 రోజులకు ఒకసారి మేము పూజా రూమ్ అనేది క్లీన్ చేస్తూ ఉంటామండి. మరి అలా పెట్టిన దాన్ని పక్కకు పెట్టి క్లీన్ చేసి అలానే ఆ స్థానంలోనే ఉండొచ్చా, ఉంచొచ్చా, లేదంటే తీయాలా అని ఇలాంటి అనుమానాలు చాలామందికి ఉండే ఉంటాయి. మీరు క్లీన్ చేసేటప్పుడు పక్కన పెట్టి తిరిగి యథాస్థానంలో పెట్టేయచ్చండి. అందులో ఎలాంటి సందేహం పడనవసరం లేదు. మీరు ఈ విధంగా పెట్టిన తర్వాత ఒక నెల రోజులు అయిన తర్వాత దానిని పారే నీటిలో కానీ లేదంటే చెట్టు మొదట్లో కాస్త మట్టి తీసి మట్టిలో కప్పి పెట్టేసి వచ్చేసేయండి. ఎలా కుదిరితే అలా చేయండి. ఇలాంటి సమయంలో మనం ఈ పరిహారాన్ని చేసుకుంటే ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఈ పరిహారం ధనప్రాప్తి కోసం, అధిక ధనం సంపాదించుకోవాలనుకునేవారు చేసుకుంటే కనుక మీకు ధన రాబడి మార్గాలు తెలియజేస్తుంది. ఏకాదశి రోజున ఖచ్చితంగా ఈ చిన్న పరిహారం చేసి చూడండి, విశేషమైన ఫలితాలు ఉంటాయి. ఇక పరిహారం విషయంలో నియమాల మాటకొస్తే నెలసరిలో ఉన్నప్పుడు మాత్రం చేయకండి. ఇక మీ ఇంటని ఎవరైనా మరణించి ఉంటే, పెద్ద కర్మ కాకుండా ఉంటే ఆ సమయంలో చేయకండి. తర్వాత ఎప్పుడైనా చేసుకోవచ్చండి. ఇక ఈ ఏకాదశి రోజున ఇలాంటి పర్వదినంలో తప్పకుండా ఈ పరిహారాన్ని వినియోగించుకోండి. కేవలం ఈ ఆషాఢ ఏకాదశి రోజున మాత్రం చేసుకునే పరిహారం కాబట్టి, అంటే తొలి ఏకాదశి రోజున చేసుకునేది కాబట్టి మీకు తెలిసిన వారికి షేర్ చేసి మీరు లబ్ధి పొందడమే కాకుండా వాళ్ళు కూడా లబ్ధి పొందేలా చేయండి. ఈ ఒక్కరోజు చేసుకునే పరిహారం కాబట్టి మీకు కుదిరినంతలో షేర్ చేయండి, అలానే లైక్ ఇవ్వండి. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. చెప్పినవి కాకుండా ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇక సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.